సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో జనరల్గా ఆదాయ మార్గాలు అనేవి పెరగాలి అనుకున్నప్పుడు మనకు ఒక ఏంజల్ నెంబర్ ఉందండి. ఈ నెంబర్ని కనుక మీ ఎడమ చేతిలో మిడిల్ ఫింగర్ని మీద రాసుకొని మనము ఆకాశం వైపు ఆ వేలను చూపిస్తూ మనము ప్రార్థిస్తే మనకి అమౌంట్ అనేది స్టక్ అయిపోయినా, లేదా అమౌంట్ రావాల్సింది ఉన్నా, లేకపోతే వచ్చిన ఆదాయం సరిపోకపోయినా, ఇలా మీరు చేస్తే వేరే బిజినెస్ కానీ ఏదైనా పనిలో మీకు ఆదాయ మార్గాలు పెరగాలన్నా కూడా ఈ నెంబర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఇక మనకి మంత్రాలు ఎలా ఉంటాయో అలాగే స్విచ్ వర్డ్స్ అనేవి, ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి కూడా మనకి ఇంగ్లీష్ వారికి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయి. అవి మనం కూడా చాలామంది అవి కూడా అంటే ఆ ఏంజల్ నెంబర్స్ని మనం ఉపయోగిస్తూ మనం కూడా ఎంతో సక్సెస్ని మనం కూడా పొందవచ్చండి. అయితే నమ్మకము అనేది ఉండాలి. మీ యొక్క నమ్మకమే ఏదైనా సరే మీకు జరిగేలాగా చేస్తుంది. అయితే మనకి చాలామందికి ఆదాయ మార్గాలు తక్కువగా ఉండి వచ్చిన డబ్బు సరిపోకపోవటము, లేదా జీతాలు రాకపోవటము, సరైన టైంలో అందకపోవటము, మనకు రావాల్సిన మనీ అనేది స్టక్ అయిపోవటము, ఇలా చాలామంది జీవితాల్లో ఆదాయం గురించి చాలా రకాలుగా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటాము. అయితే ఈ ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అంటే మీరు కనుక 15 రోజుల పాటు మీ యొక్క ఎడమ చేతిలో మధ్య ఫింగర్ అంటే మిడిల్ ఫింగర్ మధ్యలో ఉంటుంది కదా వేలు, ఆ వేలు అని మీద ఈ యొక్క మనం నెంబర్ని రాసి మనము ఆకాశం వైపు చూపిస్తూ మీ యొక్క మేనిఫెస్టేషన్, మనకి డబ్బులు పెరగాలి, లేదా మాకు జీతం అందాలి, సమయానికి అందాలి, వచ్చిన డబ్బులు సరిపోవాలి, ఆదాయ మార్గాలు పెరగాలి అనేది మీరు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఒక రోజు రాత్రి పడుకునే ముందు కానీ లేదా ఉదయం లేచిన వెంటనే కానీ మీరు ఆ వేలుని ఆకాశం వైపు చూపిస్తూ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోండి. ఆ నెంబరు ఏంటో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఆ నెంబర్ ఏంటంటే 133. దీన్ని మిడిల్ ఫింగర్ మీద కింద 1, తర్వాత 3, తర్వాత 3 ఇక్కడ చూపెట్టిన విధంగా మీరు రాసి వేలి మీద రాసి మీరు ప్రార్థించండి. ఈ నంబర్ రాసి 15 రోజుల పాటు రోజు రాసుకోండి. మీ మిడిల్ ఫింగర్ మీద రాసుకొని ఆకాశం వైపు చూస్తూ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకోవడం వల్ల మీ యొక్క కోరిక అనేది విశ్వానికి చేరి ఆ విశ్వము అనేది మీ కోరిక నెరవేర్చడానికి ఈ ఏంజల్ నెంబర్ ప్లస్ విశ్వము కూడా పనిచేస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.